నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కానీ లేకపోతే ఇండియాలో కానీ ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. కానీ కువైట్లో ఒక ఇల్లును నిర్మించుకోవాలనుకుంటే కానీ కువైట్ ప్రజలకు మనం చూసుకుంటే స్థలం మరియు ఇంటితో సహా దాదాపు పది లక్షల దినార్ల వరకు ఖర్చు అవుతూ ఉంది. అంత డబ్బు ఖర్చు పెట్టుకోలేని పేద కువైటీ ప్రజలకు కువైట్ ప్రభుత్వం కొత్తగా ఇల్లు కట్టించి ఇస్తూ ఉందన్నమాట. అలా Public Authority for Housing Welfare తాజా నివేదిక ప్రకారం, తాజా గణాంకాల ప్రకారం ఒక లక్ష రెండు వేల మంది కువైటీ పౌరులు గృహాలు ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి వెల్లడించింది. ఆల్ ముత్లా, పశ్చిమ దోహా మరియు పశ్చిమ సాద్ అబ్దుల్లా అంతటా ఐదు వేల నివాస ఫ్లాట్లను కేటాయించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నట్లు వెల్లడించింది. ఆల్ ముత్లా, సౌత్ కైతాన్ మరియు సౌత్ అబ్దుల్లా ఆల్ ముబారక్ వంటి ప్రాంతాలలో ముప్పై రెండు వేల మూడు వందల మూడు మంది కువైటీ పౌరులు ఇప్పటికే భవన నిర్మాణ అనుమతులు పొందారని చెప్పేసి తెలపడం జరిగింది. అధికారిక డేటా ప్రకారం అన్ని జోన్లలో దాదాపు తొంభై ఎనిమిది శాతం ఇల్లు తీసుకునే కువైటీలకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నట్లు తెలిపారు. కువైట్ కుటుంబాల ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఉండే ధరలకు విశాలమైన అధిక నాణ్యత గల గృహాలను అందించగల అర్హత కలిగిన డెవలపర్లను ఎంచుకొని ఈ యొక్క ఇల్లునైతే కట్టిస్తూ ఉన్నారు. చాలా మందికి కువైట్లో గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తూనే ఉందన్నమాట. తక్కువ ధరలో అధిక నాణ్యత గల ఇళ్లనైతే నిర్మిస్తూ కువైటీ పౌరులకు ఇస్తూ ఉన్నట్లయితే తెలియడం జరిగింది. గత ఏడాది తొంభై ఐదు వేల మంది కొత్త ఇల్లు కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య ఏడు వేలు పెరిగి ఒక లక్ష రెండు వేలకు చేరుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.